గ్రూపులు ఫామ్ ఇచ్చింది మనకి తాండూరుకి దాదాపు 253 సంఘాలకు మనకి టార్గెట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో 73 సంఘాలు మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా 180 సంఘాలు మనం ఏర్పాటు చేయాలని అనుకున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీగా 100% ప్రతి వార్డులో, ప్రతి ఇంట్లో కంపల్సరీగా 18 ఇయర్స్ కంప్లీట్ అయి ఉన్నవాళ్ళు గ్రూప్లోకి కంపల్సరీ రావాలి. గవర్నమెంట్ ఉద్దేశం కూడా అదే. ప్రతి ఒక్క పథకము గవర్నమెంట్ ఇంత ముందు లెక్క కాకుండా గ్రూపుల ద్వారా చేపియాలనే ఆలోచనతోనే ఇప్పుడు ఇంతకుముందు స్కూల్ యూనిఫామ్ తీసుకున్నట్టయితే గవర్నమెంట్ వేరే కాంట్రాక్ట్కి ఇచ్చేది, కాంట్రాక్టర్ ద్వారా కుట్టించేది. ఇప్పుడు మనకి SHG మహిళలకి ఇస్తున్నారు. ఎవరైతే స్టిచ్చింగ్ అంటే కుట్టు మిషన్ నుండి అవగాహన ఉందో కుట్టు మీద, వాళ్ళకి యూనిఫామ్స్ మనకి మహిళలకి కుట్టమని ఇస్తున్నారు. దానివల్ల దానికి అదనంగా ఉపాధి, అంటే మీరు ఇంట్లో వేరే పని చేసుకుంటూ కూడా ఇది యూనిఫామ్స్ కుట్టడం వల్ల మీకు ఒక ఇన్కమ్ వస్తుంది. అదేవిధంగా స్కూల్స్, మనకి గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా క్యాంటీన్స్ మనకి గవర్నమెంట్ ఏంటంటే SHG ఉమెన్స్కి, స్వయం సహాయ సంఘాలకి ఇవ్వాలని ప్రపోజ్ చేశారు. దాంట్లో ఇప్పుడు మన తాండూరు మాతా శిశు MCH hospital Hyderabad పోయే రోడ్లో ఒక గ్రూపులకి ఇవ్వడం జరిగింది, ఒక గ్రూప్కి ఇవ్వడం జరిగింది. SLF ద్వారా గ్రూప్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముందు ముందు ఇంకా ఎక్కడైనా కానీ గవర్నమెంట్కి సంబంధించిన ఎక్కడైనా పబ్లిక్ గ్యాదరింగ్ ఉన్న, పబ్లిక్ ఎక్కువ వచ్చే చోట్ల government hospitals, street stalls కానీ స్టేషనరీ కానీ గవర్నమెంట్ మనకి SHG ఉమెన్స్కి ఇవ్వమని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. తర్వాత రైల్వే స్టేషన్స్లో క్యాంటీన్స్ అట్లాంటివి కూడా త్వరలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చి మనకి అవి కూడా గవర్నమెంట్ SHG women's ద్వారా చేపించడానికి ఉన్నది. అదేవిధంగా స్ట్రీట్ వెండర్స్ తీసుకున్నట్టు మీరు ఎవరన్నా ఇక్కడ 10,000, 20,000, 50,000 లోన్ తీసుకున్నారమ్మా స్ట్రీట్ వెండర్ అంటే ఎవరన్నా ఉన్నారా? వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళకు కూడా అవగాహన చేసి వాళ్ళు కూడా గ్రూపులు ఫామ్ చేయమని ఇప్పుడు కొత్తగా వాళ్ళకి 5 నుంచి మినిమం 20 వరకు ఉన్న సభ్యుల్ని ఒక గ్రూప్ తయారు చేసి SHG ఉమెన్స్కి అయితే ఎట్లయితే లోన్స్ ఇస్తున్నారో వాళ్ళకి 6 నెలల తర్వాత పొదుపు చేసుకున్న తర్వాత SHG ఉమెన్స్కి ఎట్లయితే ఫస్ట్ లోన్ వస్తుందో వీళ్ళకి కూడా గ్రూప్ లోన్స్ వస్తాయి. అందుకనే మీ చుట్టుపక్కల ఎవరన్నా ఉన్నట్టయితే స్ట్రీట్ వెండర్, వీధి వ్యాపారం చేసుకున్న వాళ్ళు ఎవరన్నా రిజిస్ట్రేషన్ అయి ఉంటే వాళ్ళు కూడా గ్రూప్ చేయడానికి మనకు అవకాశం ఉంది. మీరు అందరికీ వాళ్ళకి చెప్పండి. మీ ఇంట్లో కూడా అమ్మ మాట్లాడకండి. అవగాహన చేయడానికి ఇప్పుడు మీ వార్డుకి రావడం జరిగింది. ఇప్పుడు మీ గ్రూప్లో SLF meeting జరుగుతుందమ్మా? మీ దగ్గర పెద్ద గ్రూప్ సంఘాల మీటింగ్ జరుగుతుందా? ఎంతమంది వెళ్తున్నారు? చేతులు ఎత్తండి. నిజంగా ఇక్కడ చాలా డల్లుగా వచ్చారు. అంటే మీ SLF meeting జరిగితే మీ ప్రతి ఒక్కరు కంపల్సరీగా వెళ్తారు. మీరు SLF meeting ఇక్కడ జరగట్లేదని అర్థమైపోతుంది. మీరు SHG meetings, SLF meeting compulsory జరుపుకోవాలి. మీటింగ్ జరగకపోతే మీకు ఏ విషయాలు తెలవు. ఇప్పుడు ఇక్కడికి వస్తేనే మీకు విషయాలు తెలిసేది. ఎక్కడైనా మీటింగ్లో కూడా మన TLF మీటింగ్లో ప్రతి నెల 25వ తారీఖు జరిగింది. SLF వాళ్ళు TLF మీటింగ్కి వస్తారు. వాళ్ళు అక్కడ జరిగే కార్యక్రమాలన్నీ మీ SLFలో మాట్లాడతారు. SLFలోకి వచ్చిన సంఘాలు మళ్ళీ చిన్న సంఘాలు డిస్కషన్ చేసుకొని మీరు ఆ మీటింగ్ పెట్టుకోవాలి. దాంట్లో మాత్రమే ప్రతి నెల మీ అప్పులు కానీ పొదుపులు కానీ ఆ మీటింగ్లో మాత్రమే మీరు నిర్వహణ చేసుకోవాలి. ఇంకో అదేవిధంగా మనకి ఇంకా గ్రూపుల ద్వారా ఇంకా ముందు ముందు ఎక్కువ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు కొన్ని జిల్లాల్లో మనకి మహిళా సంఘాలే పెట్రోల్ బంకులు నిర్వహణ చేస్తున్నారు. అదేవిధంగా మనకు కూడా త్వరలో ఇన్స్ట్రక్షన్ మనకు ఆదేశాలు వస్తాయి గవర్నమెంట్ నుంచి. అది ఒక గ్రూపుల ద్వారా నిర్వహణ చేయాలని చూస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఇంతకుముందు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఫామ్ చేసినాము ఎస్ఎల్ఎఫ్ ఓబీల ద్వారా. ఇంతకుముందు కాంట్రాక్టులకు ఇచ్చేది స్కూల్స్ రిపేర్స్ కానీ ఏదైనా ఉన్నట్టయితే అది కూడా ఇప్పుడు ఎస్ఎల్ఎఫ్ ద్వారా SHG ద్వారా చెప్పమంటున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్క నిర్వహణ ప్రతి ఒక్కటి సోలారు కానీ అన్ని రకాలుగా ఫస్ట్ ప్రయారిటీ గ్రూపుల వాళ్ళకి ఇస్తారు. ఇందిరమ్మ ఇల్లు కానీ, తర్వాత రేషన్ కార్డులు విషయంలో కానీ, అంటే గ్రూపులో ఉన్నారంటే అర్థమైంది వాళ్ళు పేదవాళ్ళు మహిళలు మాత్రమే గ్రూప్లో తీసుకుంటారు. వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళే కదా గ్రూప్లో తీసుకునేది, వేరే వాళ్ళు తీసుకోవడానికి అవకాశం లేదు కదా. అందుకనే మీ చుట్టుపక్కల ఎవరున్నా కానీ ప్రతి ఒక్క మహిళలో కంపల్సరీగా 18 సంవత్సరాలు నిండినట్టయితే వాళ్ళకి ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు ఉన్నట్టయితే మీ సంబంధిత ఆర్పీకి తెలియజేయండి. ఒక 10 మంది ఉన్నారంటే మేము కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే మేము వచ్చి గ్రూపులకు అవగాహన చేసి కొత్త గ్రూపులు ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మనకి ఇక్కడ ఇచ్చిన టార్గెట్ ప్రకారం మన ఈ వార్డులో కూడా ఒక 6 నుంచి 7 సంఘాలు చేయాలనే అవకాశం ఉంది. అందుకనే ప్రతి ఒక్కళ్ళు మీరు మీ యొక్క మీ గ్రూపులో ఉన్న వాళ్ళందరికీ తెలియజేసి సహకారంతో ఈ టార్గెట్ రీచ్ అవుతామని అనుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.